అందరికీ నమస్కారం. Welcome to jaibharatsena. మొన్న వైసీపీ వాళ్ళు మీటింగ్ పెట్టారు. ఎక్కడెక్కడ దాడులు జరుగుతున్నాయి, ఎందుకు జరుగుతున్నాయి, అక్కడ కూడా అంటే నేను వైసీపీ యొక్క రాజరిక విధానాలు కానీ కుల అహంకారం కానీ, అంటే నేను నా ఎస్టీ, నా బీసీ, నా ఎస్సీ అనే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్ని నాలుగు జోన్లుగా ఏర్పాటు చేసి ఒక్కొక్క జోన్కి ఎవరిని ఇన్ఛార్జ్ చేశారండి? ఏ కులం వాళ్ళని వేశాడండి? ఈరోజు ప్రభుత్వంలో ఉన్నటువంటి మెయిన్ అధికారులు అందరూ ఏ కులం వాళ్ళు ఉన్నారు? కానీ ఒక డీజీపీ కానీ, ఒక సిఎస్ కానీ, ఒక ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అలా ఆదాయాలు వచ్చే డిపార్ట్మెంట్లో ఉన్నవాళ్ళు కానీ ఏ కులానికి సంబంధించిన వాళ్ళండి? నేను ఎస్సీలకి ఇన్ని పోస్టులు ఇచ్చాను, ఎస్టీలకి ఇన్ని ఇచ్చాను, ఎందుకండి? ఉపయోగం లేని అధికారాల చేతిలో లేని. ఇంకా తీర్మానం మొన్న మీటింగ్ పెట్టారు, సారీ ప్రెస్ మీట్ పెట్టారు. అందరూ కూడా మిథున్ రెడ్డి, విజయసాయి రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, ఈ రెడ్లు ముగ్గురే మాట్లాడారు తప్ప ఆ పక్కన వాళ్ళు ఎవరో మాట్లాడలేదు. ముందు ఇది మారాల, మీ మీ పార్టీలో ఇది మారాల. గతంలో అయితే ఎస్సీకి ఎక్కువ మినిస్టర్లు ఇచ్చారన్నారు, ఏ మినిస్టర్లో మాట్లాడేవాళ్ళు కాదు. సజ్జల మినిస్టర్ ఒకటి వచ్చి మాట్లాడేవాడు, ఆరెడ్డి మినిస్టర్ ఒకటి వచ్చి మాట్లాడేవాడు. ఇవన్నీ మీరు కళ్ళు తెరవాలి. మనం ఇంకా ఎక్కడో ఉన్నాం, ఏం చేస్తాం మనం? ఇంకా మాకు ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ ఉంది, ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ ఉంది. ఎస్, నేను ఒకటే చెప్తున్నాను, మీకు ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ ఉందంటే తప్పక కొంతమంది మీకు ఓటేశారు. ఆయా గ్రామాల్లో ఉన్నటువంటి రాజకీయ వైరమ్యాలను బట్టి అవతల పార్టీకి ఓటు వేయలేక యువతల పార్టీ తను కూడా ఒక నాయకత్వం నిరూపించుకోవాలి కాబట్టి ఆ యొక్క నాయకత్వం నిరూపించుకునే గుంపు ఏదైతే ఉందో అది మీకు ఓటేశారు. ఆ విధంగా మీకు ఫార్టీ పర్సెంట్ ఓటు వచ్చింది. ఆ గుంపు అధికార పార్టీలోకి వెళ్ళిపోయింది అనుకో, యువతల గుంపు వేరే పార్టీలోకి వస్తారు. అంటే వాళ్ళకి ఆ గ్రామాల్లోనూ ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి పార్టీల మధ్య ఉన్నటువంటి వ్యక్తుల మధ్య ఉన్నటువంటి వైరమ్యాలు, కక్షలు కా దానివల్ల ఒక గ్రూప్ అటు ఉంటే ఒక గ్రూప్ ఇటు ఉంటుంది కాబట్టి అది ప్లస్ అవుద్ది ఏ పార్టీకైనా సరే. ఆ విధంగా ఓట్లు వేశారు. తీరు మారాలి, ఇంకా మీ అహంకారాన్ని తగ్గించుకోవాలి. మిగతా కులాలకు కూడా మీ పార్టీలో ప్రాధాన్యత ఇవ్వండి. ఇచ్చినట్టు కనపడడం కాదు, ఇవ్వండి, ఆవిడ మీ పార్టీ మంచి స్థితిలోకి వస్తారు. ఓకే, జై భీమ్.